నమస్కారం బాబు రండి బాబు రండి మీలాంటి పెద్దలు మా ఇంటికి రావడం మా అదృష్టం మర్యాదలు చాలు మా అమ్మాయిని మాతో పంపించండి శుక్రవారం బాబు పూజ చేసుకుంటుంది జానకి జానకి ఎవరు వచ్చారో చూడు నన్ను క్షమించు క్షమించుర్మార్గుని జైలు చేయించడానికి నేను దుర్మార్గుని కావాల్సి వచ్చింది నరనన నాన్న చల్లగా తల్లగా నూరేలు బ్రదకమ్మ ఏటమ్మ పద సామి నన్ను క్షమించండి నాన్నా పిచ్చి లేదా జీవితం అంటే ఏమిటో ఇప్పుడే అర్థమైంది పరాయి మగాడు బలవంతంగా ఇక్కడికి తెచ్చి పది రోజులు నన్ను ఇక్కడ ఉంచుకున్నాక మళ్ళీ మన ఊర్లో అడుగు పెడితే అందరూ నన్ను చూసి నవ్వరా నా శీలాన్ని శంకించరా ఎవరే నీ శీలాన్నికి అలా ఎంత మందిని ఉరి తీస్తావు నాన్న ఇంత జరిగాక నన్నెవరైనా పెళ్లి చేసుకుంటారా అలా చేసుకున్నా నాతో సంతోషంగా కాపురం చేస్తారా పది రోజుల పారాయ మగా ఆడతో పడుకున్న చవన్నోకు నిలదీసి అడిగితే నేను నిజంగా పడుకోలేదన్న సాక్ష్యం నువ్వు చెప్తావా రాముడంతటి వాడే సీతను అనుమానించి అగ్ని ప్రవేశం చేయించాడా ఆవిడ దేవత కాబట్టి మిగిలింది నేను మనిషి నాన్న ఊడిదిగా మిగులుతాను ఎవరో కాదు నాన్న నువ్వే ఐదేళ్ల వయసు నుంచి నీ ఒళ్ళో కూర్చోబెట్టుకుని సీతాదేవి గురించి సత్య సావిత్రి గురించి ప్రాణం కంటే శీలం గొప్పదని డబ్బు కంటే పరువు గొప్పదని నువ్వే ఓహో అలాగా తండ్రి రాముని గురించి కూడా అది నూరిపోసావున గుర్తున్నా రాముణ్ణి కన్నా దశరథుడి గురించి మాత్రమే కాదు సీతను కన్న జనకుడి గురించి కూడా చెప్పావు తను చక్రవర్తి అయ్యుండి కూడా అడవిలో ఉన్న సీతను ఏనాడో పలకరించడానికి వెళ్ళలేదు ఎందుకు వెళ్ళలేదు నాన్న అని నేను నిన్ను అడిగినప్పుడు నువ్వేం చెప్పావో గుర్తుందా అమ్మా ఆడది గడప దాటిది రెండే రెండు సార్లు ఒకటి పుట్టింటి నుంచి మెట్టినింటికి రెండోది మెట్టినింటి నుంచి మట్టిలోకి ఈ వాదనలన్నీ మళ్ళీ వెళ్తారా నేను రాను అదృష్టమో దురదృష్టమో ఈ గడపలో అడుగు పెట్టాను బయటకు అడుగు పెట్టడం అంటూ జరిగితే అది మట్టిలోకి మన ఆస్తులు నగలో కొట్టేయడానికి నీకెవరో చేతపడి చేయించారే నేను జీవితాన్ని గురించి మాట్లాడుతుంటే మీరు ఆస్తుల గురించి నగల గురించి మాట్లాడుతున్నారు ఇవ్వ నీ నగలు ఆస్తులు నాకేమవుద్దాం కి ఇల్లు వదలి రాను ఏం ఖుషాలే ఇరవై ఏడు కనీ పెంచిన కన్నా బలవంతగా తెచ్చి పది రోజులు దాచిన వాడే నీకు ఎక్కివాడా పర్వతి ఈ క్షణం నుంచి దానికి మనకే సంబంధం లేదు నాన్న మనసు కష్టపెట్టుకు వెళ్ళు ఆహా ఆస్తి కోసం అందరూ కలిసి ఎన్ని నాటకాలు ఆడుతున్నారు మర్యాదగా మాట్లాడు నువ్వెంత నీ ఆస్తులు ఎంత నీకు డబ్బు ఉంటే ఉండొచ్చు కానీ అవును పౌరుషాలు పట్టుదలలో మాకు ఉన్నాయి ఉంటే దాన్ని ఎప్పుడో బయటికి తెచ్చేవాడి డబ్బు కోసం గడ్డి తినే రకం అసలు నీ మూలంగా మేము ఎన్ని మాటలు పడ్డాం మర్యాదగా ఇంటి వచ్చి బయటకు వెళ్ళో వెళ్ళు చావో బతుకు ఇక్కడే తెలిపోవాలి ఇక్కడి నుంచి మాత్రం వెళ్ళను నీ ముండి వేషాలు నా దగ్గర కదా చివరిసారిగా చెప్తున్నా నీ వెళ్ళు వెళ్ళకపోతే మెడబట్టి బయటికి కింటేస్తాను ఓ ఆడది ఏనాడైతే స్వతంత్రంగా ఇంత ముద్ద తిరగలుగుతుందో ఆనాడే దేశానికి నిజమైన స్వతంత్రం వచ్చిందని గాంధీ గారు చెప్పారు ఓ పోట తిండి కోసం గాంధీ గారి గురించి భారతదేశం గురించి ఎందుకు మాట్లాడతారా అది కాదండి ఒక భారతీయ పేగు ఆకలికి మాడిపోకూడదు కదా అని మాట్లాడాను సార్ చాలా చాలే ఊరుకోండి అందరికీ న్యాయం చెప్పే రాంబాబు నీకు అన్యాయం చేయడు రామ్మ

చెప్పుకోవాలంటే నాకు సిక్కుగా ఉంది చూసావా చూసావా బామ్మ అతని మనసులో నన్ను చేసుకోవాలని లేకపోతే పెళ్ళని పిలిచినట్టు పిలుస్తాడా ఏ ఆడపిల్లనైనా రామ్మా బొమ్మ అని పిలిచే మనిషి నన్ను మాత్రం అటు రావే ఇటు రావే అని పిలిచాడా లేదా దేనికి రామ్మన్నాడో తెలియదు కానీ రావే పోవే అని మాత్రం అన్నాడు నన్ను ఎత్తుకొచ్చిన రోజున నువ్వు పక్కన ఉండగానే ఆయన చెత్తనే నాకు అన్నం తినిపించాడో లేదా తినిపించాడు అది ఆకలితో ఎక్కడ మైకం వస్తుందోనని పసిబిడ్డకు తినిపించాడు తినిపించాను అది తప్ప మరి ఆ రోజు నీ వండి పెట్టిన చేపల కూర మొత్తం తినేసి దీన్ని కట్టుకోబోయేవాడు చాలా అదృష్టవంతుడని ఒక రకంగా చూశాడా లేదా చూశాడు చూశాడు ఎప్పటికిప్పుడు కట్టుకున్న పెళ్ళాన్ని పట్టుకున్నట్టు నా చేయి పట్టుకుని బరబరబరా లాక్కెళ్ళారే ఎందుకులాకెళ్ళినట్టు ఇలా చేయాల్సింది అంతా చేసేసి నేను నిన్ను తాకాడుగు